హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముద్ద కోవా ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఈ కోవా అన్నది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూద్దామండి. నేను లీటర్న్నర పాలు తీసుకున్నాను. ఒక 200 గ్రాములు పంచదార, 70 గ్రాములు నెయ్యి, ఇలాచి, ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. అయితే ఇప్పుడు ఒక మందపాటి గిన్నె కానీ నాన్ స్టిక్ పాన్ కానీ పెట్టి ఈ లీటర్న్నర పాలు అందులోని మరిగించుకోండి. మేగడ కట్టకుండా మరిగించుకోండి. ఈ పాలన్నీ 3 పావులు అయ్యేంత వరకు మరిగించుకోండి. అప్పుడు ఈ 70 గ్రాముల నెయ్యి వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ మరిగించుకోండి. అలా కలుపుతూనే ఉండండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి స్టవ్. ఇంకా దగ్గరికి అయ్యాక అప్పుడు నిమ్మరసం వేసుకోండి. ఇంకా చిక్కగా అయ్యాక నిమ్మరసం వేసుకుంటే ఈ విధంగా అవుతుందండి. ఇంకా ముద్దగా వస్తుందన్నమాట. అప్పుడు 200 గ్రాముల పంచదార వేసుకోండి. కొంచెం పంచదార తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. కానీ 200 గ్రాములు వేస్తే కరెక్ట్గా తీపి అన్నది సరిపోతుంది. ఇలాచీ వేసుకోండి. వేసుకొని అలాగా తిప్పుతూనే ఉండండి. ఈ ముద్దకోవా అన్నది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇది కొంచెం దగ్గరికి అయ్యేలోపు మనం గిన్నెకి నెయ్యి రాసుకొని ఉంచుకుందామండి. చూడండి, ఈ విధంగా దగ్గరికి అవుతుందన్నమాట. దగ్గరికి ఇలాగ అవ్వంగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసుకున్న గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసుకొని ఒక 3 గంటలు చల్లారనివ్వండి. 3 గంటలు కానీ అంత ఎక్కువ, ఇంకా ఎక్కువ ఉంచినా పర్వాలేదండి. అప్పుడు గట్టిగా వస్తుందన్నమాట. నేను ఈ ముద్దకోవాకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. 3 గంటలు ఉంచానండి, అయిపోయింది. ఇప్పుడు నేను చాకుతో ఇలా అంచులు ఇలాగా చేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటానండి. నేను ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నానండి. ఇప్పుడు ప్లేట్లోని ఇలా డబ్బా కొడితే ప్లేట్లోకి పడుతుందండి. చూడండి ఎంత బాగుందో. అంతేనండి, ఎంతో రుచికరమైన ముద్దకోవా రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద మీకు బాదము నచ్చుతుంది అంటే బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీని మీద వేసుకోండి. లేదు ఇలాగే ఇష్టము అనుకుంటే ఇలాగే ఉంచండి. ఓకే, thank you అండి.